నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to Ayush Chinnu vlogs. ఈరోజు మన ఛానల్లో North Indian famous food recipe masala కజ్జికాయలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మసాలా కజ్జికాయలు అనేది నార్త్ ఇండియన్ చాలా ఫేమస్ ఫుడ్ రెసిపీ అండి. అది ఎలా చేయాలో సింపుల్ టిప్స్తో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మసాలా కజ్జికాయలను చేయడం కోసం చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తే మనం పర్ఫెక్ట్ అండ్ the best కజ్జికాయలను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. ఇవి 2 టైప్స్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మీకు 2 టైప్స్ చెప్పబోతున్నాను. చాలామందికి ఈ రెసిపీ నేను తెలియదని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా రెసిపీ గురించి తెలుసుంటే నాకు కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల బియ్య పిండిని తీసుకుంటున్నాను. అందులోకే 1 కప్పు గోధుమ పిండిని కూడా తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండిని స్ట్రైనర్ సహాయంతో జల్లించుకొని తీసుకోండి. అప్పుడు దాంట్లోకి ఏదైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. ఇలా గోధుమ పిండి బియ్య పిండి తీసుకున్నాక దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పును తీసుకోండి. ఉప్పుని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళు ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అంతా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. అంతేకాకుండా దీంట్లోకి మీరు సాల్ట్ని యాడ్ చేసినప్పుడు మీకు కావాల్సిన సాల్ట్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో 3 పార్ట్స్ మనం ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. 3 టైమ్స్ మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇలా సెమీ సాఫ్ట్ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని కొంచెం ఈ పిండిని సాఫ్ట్గా మసాజ్ చేసుకోండి. అలాగే క్యాప్ పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఈ పిండిని రెస్ట్ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఒక గంట పాటు నానబెట్టుకున్న 250 గ్రామ్స్ శనగపప్పుని తీసుకుంటున్నాను. ఈ శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని ఒక క్లాత్లో వేసుకొని ఒక 10 to 15 minutes క్లాత్లో డ్రై అవ్వనివ్వండి. తర్వాత ఇలా మిక్సర్ జార్లోకి వేసుకొని బరక బరకగా ఉన్నట్టు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా కొంచెం కొంచెం బరకగా ఉన్నట్టు మిక్సర్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి.
మీరు ఈ శనగపప్పు మిక్స్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే, ఈ శనగపప్పులోకి వాటర్ని యాడ్ చేయకూడదు. కంపల్సరీ ఈ శనగపప్పుని ఒక 1 అవర్ పాటు అయినా గాలిలో వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి ఆరిపోయి అప్పుడు శనగపప్పు అనేది పొడి పొడిగా వస్తుంది, లేకపోతే అంతా ఇలా పేస్ట్ లాగా వస్తుంది. నెక్స్ట్ ఈ శనగపప్పు మిశ్రమంలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు నేను గరం మసాలా పౌడర్ని తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని, రుచికి తగినంత ఉప్పు, ఇందాక చెప్పాను కదా 3 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి సాల్ట్ని. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి.
మీరు ఈ విధంగానే కాకుండా ఇంకోలాగా చెప్తానన్నాను కదా, అదేంటంటే 50 గ్రాముల ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఒక వెల్లుల్లి కారం ముద్ద అంటారు కదా, అలా ఆ కారం ముద్దని ప్రిపేర్ చేసుకొని కూడా ఈ శనగపప్పు మిశ్రమంలోకి మీరు మిక్స్ చేసుకోవచ్చు. అలా ఇంకా చాలా బాగుంటుంది. నాకు టైం లేక నేను మీకు ఇలా ఓన్లీ డ్రై మసాలాస్తోనే చూపిస్తున్నాను. ఇలా మనం అంతా వేసుకున్న మసాలాలన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసే మసాలా కజ్జికాయలు అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి ఒక పెద్ద గిన్నెని తీసుకొని దాంట్లోకి మనం ఎన్నైతే ప్రిపేర్ చేస్తున్నామో దానికి అవన్నీ కరెక్ట్గా సరిపోయేలాగా ఇలా వాటర్ని యాడ్ చేసుకొని, వాటర్ని ఎసరు అంటారు కదా అండి, అలా పెట్టుకొని మనము మరగబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను తీసుకున్న గిన్నెలోకి హాఫ్ క్వాంటిటీ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం అంటే ముప్పావు వంతు సాల్ట్, మనం ఎంతైతే టేస్ట్కి తీసుకుంటున్నామో ఆ సాల్ట్ని 3 భాగాలుగా చేసి ఒక భాగం వచ్చేసి ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ సాల్ట్ యాడ్ చేసి దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఎసరు వచ్చే వరకు మరిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద ఉంది కదండి, దాన్ని ఒకసారి అంతా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మళ్ళీ ఒకసారి మసాజ్ చేసుకోండి. దీంట్లోకి ఎటువంటి ఆయిల్ని మనం యాడ్ చేసుకోవద్దు. ఇలానే పిండిని ఒకసారి అంతా మళ్ళీ ఇలా మనం మసాజ్ చేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. నెక్స్ట్ ఒక పెద్ద పిండి ముద్దను తీసుకోవాలండి. దీనికి మనకు చపాతీ పిండిలాగా సరిపోదు, ఎందుకంటే మనం ఇక్కడ రోలర్ ఏమి యూజ్ చేయట్లేదు, చేత్తోనే చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా నాకు చేతికి సరిపోయే పిడికెడంత పిండి ముద్దను తీసుకుంటున్నాను. తీసుకుని 2 చేతుల మధ్యలో ఇలా బాల్లాగా ప్రిపేర్ చేసి ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని పొడి పిండి ఉంటుంది కదా, దాంట్లోకి డిప్ చేసుకోవాలి.
ఇలా పొడి పిండిలోకి డిప్ చేసుకున్నాక అంచుల వెంట వేళ్ళతో ఒకసారి సాగించుకుంటూ మనం ఒక చపాతీలాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం చేసుకున్న ఈ చపాతీ అనేది ఒకవైపు సన్నగా ఒకవైపు లావుగా రావద్దండి, అంతా ఈక్వల్గా చేసుకోవాలి. అలా అని మనము ఇలా రోలర్తో చేసుకుంటే మాత్రం ఇది అస్సలు రాదు. ఇలా చేత్తోనే మనం జొన్న రొట్టెలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే చేత్తో సాగించుకుంటూ ఇలా చపాతీలాగా చేసుకొని, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, శనగపప్పు మసాలా, అది కొంచెం అంటే నేను ఇక్కడ 1.5 స్పూన్ని తీసుకుంటున్నాను. మీరు నేను చేయాల్సిన సైజులోనే చేయాల్సిన అవసరం లేదు, సైజ్ తగ్గించుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా 1.5 స్పూన్ మసాలాను తీసుకొని ఈ చపాతీలోకి ఇలా రెండు చేతుల్లో చపాతీని పెట్టి ఇలా క్లోజ్ చేస్తున్నాను. అంతే అండి, మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ షేప్ అనేది. మనకి ఏ మిషన్ కూడా అవసరం లేదు. ఇలా మనం ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి క్లోజ్ చేసి పైనంతా క్లోజ్ చేసేయాలండి. బట్ ఇలా సైడ్స్ ఉంటాయి కదా రెండు చివర్లు, అవి మాత్రం క్లోజ్ చేయొద్దు. ఇవి ఎందుకు క్లోజ్ చేయొద్దు అంటే మనము లోపల పప్పుని వేసుకున్నాం కదా, ఆ పప్పు అనేది స్ట్రీమ్లో ఉడకాలి. సో ఇలా మొత్తం అంతా క్లోజ్ చేసుకొని రెండు చివర్లు మాత్రం కొద్దిగా చిన్నగా ఓపెన్గా పెట్టండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మీరు కావాలంటే నేను ఇలా పప్పులో కలిపాను కదా, అలా మసాలాలు కాకుండా ఎండుమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒక వెల్లుల్లి కారం ముద్దను ప్రిపేర్ చేసుకొని ఆ శనగపప్పు మిశ్రమం ఉంటుంది కదా, అందులోకి యాడ్ చేసుకోవచ్చండి. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం శనగపప్పు మిక్సీ చేసేటప్పుడు దాంట్లోకి వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. మీకు వీలుంటే ఒక గంట పాటు ఫ్యాన్ గాలి కింద పెట్టేసి అప్పుడు మిక్సీ పడితే కొంచెం బెటర్ అని నా ఒపీనియన్ అండి. అప్పుడే మీకు ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేసినప్పటికీ నేను ఒక 15 to 20 minutes పాటే డ్రై అవనిచ్చాను, నాకు ఇంకా టైం లేకుండే. సో మీరు ఇంకా మీకు టైం ఉంటే ఒక 1 అవర్ పాటు గాలికి వదిలేయచ్చు. ఇంకా అన్నిటినీ ఇలానే మనకి ఉన్న పిండి మొత్తం పప్పు అవన్నీ రెండు అడ్జస్ట్ చేసుకుంటూ ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోండి. బట్ చెక్ చేసుకుంటూ ఉండండి, మనకి మనం మిక్స్ చేసుకున్న పప్పు ఈ పిండి అనేది కొంచెము రెండు అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే పిండి అనేది మిగిలిపోతుంది, పప్పు తక్కువ పడుతుంది.
ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక వెడల్పు ప్లేట్లోకి తీసుకోండి. మీరు అన్నీ దగ్గర దగ్గరగా వేస్తే అవన్నీ స్టిక్ అయిపోయి మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఈ మసాలా కజ్జికాయలని ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం పైన అన్నీ కరెక్ట్గా స్టిక్ అయ్యేలాగా చూసుకోండి. నెక్స్ట్ మనం ఇందాక మరిగించుకున్న ఎసరు ఉంటుంది కదండి, ఆ హాట్ వాటర్లోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మసాలా కజ్జికాయలను ఒక్కొక్కటిగా మెల్లగా వాటర్లోకి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటి వాటర్లోకి యాడ్ చేసేయండి. ఇవి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే మనము బియ్యపిండితో చేసాం కాబట్టి ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా అన్నీ వాటర్లోకి యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మూత క్లోజ్ చేయండి. అది మరుగుతున్న టైంలో ఇలా మూత సగానికి ఓపెన్ చేసి పెట్టేయండి. మొత్తం మూత అంతా తీసేయద్దండి, ఇలా సగానికి ఓపెన్ చేసి పెట్టి మరగనివ్వండి. దీన్ని ఒక 15 to 20 minutes cook చేస్తే సరిపోతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో మీరు ఒకసారి మూతనంతా తీసేసి ఏదైనా దోశ తీసే అది ఉంటుంది కదండి, దాంతోని లేకపోతే వేరే ఏదైనా మనకి స్ట్రైట్గా ఉండే గరిటెతోని ఇలా ఒక్కొక్కసారి మధ్యలో తిప్పుతూ వాటిని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే బెటర్. ఇవి మెల్లమెల్లగా ఏదైనా స్ట్రైట్గా ఉండే గరిటెతోటి తిప్పుకుంటూ ఉంటే బెటర్. ఇలానే రెండు వైపులా తిప్పుకొని 15 to 20 minutes పాటు మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి దీన్ని కుక్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇవి మనకి కంప్లీట్గా కుక్ అయ్యాయని ఎలా తెలుస్తుందంటే, మనం పెట్టుకున్న ఎసరు ఉంటుంది కదండి, అదంతా నార్మల్గా మీడియం టైప్ ఆఫ్ గంజిలాగా ప్రిపేర్ అవుతుంది. అంటే మరీ అంత చిక్కగా కాకుండా మరీ అంత పల్చగా కాకుండా ప్రిపేర్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు నార్మల్గా ప్లేట్ కాకుండా ఒక చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసుకోండి. మీరు ఇంకొకటి ఏంటంటే, మనం ఇవి ప్రిపేర్ చేసినప్పుడు దీంట్లోకి పక్కా ఒక 10 to 20% అనేది వేస్టేజ్ అవుతుంది. సో దాన్ని మీరు ఒకటి గుర్తుంచుకోండి. ఇలా మనం అంతా ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకొని దీన్ని కంప్లీట్గా ఒక 30 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికైనా లేదా నార్మల్గా అయినా ఇలా పక్కన పెట్టేయండి. దీంట్లో వాటర్ అంతా మనకి తొలగిపోవాలి. నెక్స్ట్ మనం ఇందాక ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని మీరు పడాల్సిన అవసరం లేదండి. దీంట్లోకి మనం పప్పు తాలింపు వేస్తాం కదా, అలా తాలింపు వేసుకొని లేదా నార్మల్గా ఇలా అయినా తాగేస్తే ఇది చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది ఈ గంజి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక 30 మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. 30 మినిట్స్ ఫ్యాన్ గాలికి వదిలేసాను. ఫ్యాన్ గాలికి వదిలేసినాక ఇవన్నీ కంప్లీట్గా డ్రై అయిపోయాయి. మరి అంత డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పైన కొంచెం టచ్ చేస్తే మనకి వాటర్ అనేది తగలకుండా ఉంటే చాలు.
మీరు వీటిని ఇలా అయినా తినేయొచ్చు, ఇలా కూడా చాలా సూపర్గా ఉంటాయి టేస్ట్ అనేది. ఇలా కాకుండా నేను మీకు ఇంకోలా కూడా చూపిస్తాను కదా. ఇలా ఒక్కొక్క మసాలా కజ్జికాయలని తీసుకొని మీడియం సైజులో, అంటే మరీ అంత సన్నగా కాకుండా మరీ అంత లావుగా కాకుండా ఇలా సన్న సన్నగా కొంచెము మీడియం టైప్లో ఒక్కొక్క పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మీకు ఎన్నైతే కావాలో అన్నీ కట్ చేసుకొని మిగతావి మీరు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఒక 3 to 4 days వరకు మనకి స్టోర్ చేసుకోవచ్చు వాటిని. ఇలా అన్నీ కట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇవన్నీ వేసేసుకోండి ఆయిల్లోకి. మనం కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఆయిల్లోకి వేసేసుకొని ఇవి మనకి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి, అంత తొందరగా అయితే అవ్వదు. కొంచెం ఇవి కలర్ చేంజ్ అవ్వడానికి అలాగే చక్కగా క్రిస్పీగా రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా వేసుకొని ఒకసారి గరిటెతో అంతా సపరేట్ అయ్యేలాగా ఒకసారి అంతా కలిపేసుకోండి. మీరు ఇవి నార్మల్గా ఇలా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా తిన్నా సరే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్. బట్ మీకు స్నాక్స్ టైప్లో తినాలి అంటే ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక ఈ కలర్లోకి వచ్చాక కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక మనము స్ట్రైనర్ సహాయంతో తీసేసుకొని మిగతావన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే 2 టైప్స్గా ప్రిపేర్ చేసుకొని కూడా వీటిని ఎంజాయ్ చేయొచ్చండి. నార్మల్గా అయినా బాగానే ఉంటాయి, డీప్ ఫ్రై చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న వాటిలో సగం వరకు కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను, సగం అలానే ఫ్రీజర్లో స్టోర్ చేశాను. అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఇలా స్ట్రైనర్ సహాయంతో ఆయిల్ లేకుండా తీసేసుకోండి. మీరు కావాలంటే మీ దగ్గర టిష్యూ ఉంటే ఇవన్నీ టిష్యూ మీదకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది టిష్యూ పీల్చేస్తుంది. నెక్స్ట్ ఇలా అన్నీ ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి కొంచెం ఉప్పు, కారం, అలాగే చాట్ మసాలా ఉంటుంది కదా, అవి వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ మసాలా కజ్జికాయలు అనేవి ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ మసాలా కజ్జికాయలు అనేవి చాలా బాగుంటాయండి. నాకు తెలిసి మాత్రం చాలామందికి ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో, దీని టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదని అనుకుంటున్నాను. ఇవి నార్మల్గా మనము స్ట్రీమ్లో ఉడికించి లేదా ఫ్రై చేసి ఈ రెండు విధాలుగా మనం దీన్ని ఎంజాయ్ చేయొచ్చండి. రెండు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మనం వాటర్లో ఉడికించినా సరే లోపల మసాలా అనేది చాలా బాగుంటుంది. అలా తర్వాత ఇలా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. అలాగే మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్, కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఈజీగా చేసేయచ్చు. అలాగే మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.